వేణుగోపాల్. నేను ఇక్కడ గత 12 సంవత్సరాల నుంచి విజ్ఞాన అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. సార్ని 2012వ సంవత్సరంలో కలవడం జరిగింది. అంటే సార్ గత సంవత్సరం సెప్టెంబర్ 28 కంటే ముందు కూడా సార్తో మాట్లాడేవాడిని. నిజానికి అందరూ ఒక్కొక్కరు మాట్లాడుతుంటే తెలిసిన వాళ్ళు, ఆయన కలిసిన వాళ్ళు, ఆయన నచ్చిన వాళ్ళు, ఆయన మెచ్చిన వాళ్ళు అందరూ కూడా మాట్లాడుతుంటే తన యొక్క ఆత్మకథ పుస్తకాన్ని ఓపెన్ చేసి ఒక్కొక్క పేజీ ఒక్కొక్కరు చదువుతున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. చాలా అద్భుతంగా మీరు మాట్లాడుతుంటే అతను అతని గురించి చెప్తుంటే అతను ఒక గ్రంథాలయం గురించి మనము చిన్న చిన్నగా ఒక్కొక్క వాక్యాన్ని చదువుతున్నట్టు అనిపిస్తుంది. అంత అద్భుతమైన వ్యక్తి మన దగ్గర లేరు. కానీ ఈరోజు సంస్మరణ సభలో తను ఎదురుగా లేకున్నా కానీ అతన్ని మనము జ్ఞాపకాలతోని, మన మాటలతోని, మన ప్రేమతోని, మన భావోద్వేగంతో అతన్ని సత్కరిస్తున్నామంటే చాలా ఆయన జన్మ ధన్యమైందని చెప్పవచ్చు. ఇంతటి అద్భుతమైన వ్యక్తితోని మాకు గత 12 సంవత్సరాల నుంచి సంబంధం ఉండడం అనేది చాలా గొప్పగా భావిస్తున్నాను, చాలా అదృష్టవంతునిగా భావిస్తున్నాను. ఇంకోటి, సార్ యొక్క జీవితం అనేది చాలా అదృష్టవంతమైంది అనుకుంటాను. ఎందుకంటే చాలామంది చెప్తుంటే అతను చేసినటువంటి పనులు, ఆయన చేసినటువంటి పనులు గుర్తు చేస్తుంటే అంత గొప్పగా దృశ్య వీక్షణ అంటే మన మనసులో ఊహించుకుంటుంటే చాలా అద్భుతంగా ఉంది. ఒక 50 మందిని జైల్లో పెడితే సార్ వెళ్ళిన విధానము, ఆయన మాట్లాడిన విధానము, పోలీసుల దగ్గరికి అతను ఒక్కడే వెళ్ళడము అనేది ఒక మనకు ధైర్యాన్ని నింపేటువంటి ఒక అద్భుతమైన లీడర్గా మనకు కనబడుతున్నాడు సారు. సార్ని తలుచుకుంటే చాలా రకాలుగా, అంటే ఫస్ట్ టైం నేను సార్ని కలిసినప్పుడు, అంటే చెప్పరాదు చిన్న విషయమే, నన్ను బుగ్గగిల్లాడు సారు. You're good, నేను మాట్లాడిన విధానం చూసి సార్ బుగ్గగిల్లి నువ్వు ఖచ్చితంగా జాబ్లో జాయిన్ అవ్వు అని మాట్లాడి సారు నెక్స్ట్ వీక్ వచ్చాడు మన ఆఫీస్కి. సార్ నన్ను బుగ్గగిల్లాడు అని చెప్పేసి సారు అంటే మంచిగా పెద్ద అతను మంచిగా మాట్లాడుతున్నాడు అని నేను కూడా సార్ రూమ్కి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత సార్ సీరియస్గా ఉన్నాడు. ఆ డోర్ మెల్లగా బయటకు వచ్చేసాను నేను. తర్వాత అర్థమైంది, అంటే ప్రేమ ఎక్కడ చూపించాలో ప్రేమ చూపిస్తున్న సారు, ఎక్కడ దండించాలో అక్కడ దండిస్తున్నాడు, ఎక్కడ మనకు ఏం నేర్పించాలో అక్కడ నేర్పిస్తున్నాడు. సారు ఉండే విధానం చూస్తే మాత్రము నిజంగా ఆదర్శమైనది. అంటే ప్రతిసారి మేము ప్రతి మంగళవారం, ఇందాక మా మేడం చెప్పినట్టు ప్రతి మంగళవారం కూడా ఒక ఆయన చేతిలో ఒక బుక్ ఉండేది, మన పేపర్ ప్యాడ్ ఉంటుంది కదా, దాన్ని ఒక పేజీ ఓపెన్ చేసేవాడు అన్నమాట సారు. గత వారము సారు మాట్లాడిన విషయాలు ఉండేటివి, నెక్స్ట్ వారం మనం చేయబోయేటివి, సారు ఈరోజు మనకు వచ్చినందుకు చెప్పాల్సిన విషయాలన్నీ కూడా అందులో ఉండేటివి అనమాట. అవన్నీ చెప్తున్నప్పుడు మేము నివ్వెరపోయేవాళ్ళం. ఎందుకంటే మన సబ్జెక్టు హార్టికల్చర్ అయినా, మన సబ్జెక్ట్ అగ్రికల్చర్ అయినా, ఫిషరీస్ అయినా సరే, ఏదైనా సరే సబ్జెక్టు సార్ ఒక విషయాన్ని ఖచ్చితంగా తెలుసుకొని నేర్చుకొని మన దగ్గరకు వచ్చి మనకు నిద్రపోతున్న మన మనస్సుని, నిస్పృహలో మనసుని స్పృహించేవారు అనమాట తన మాటలతోని. అంటే మనం నేర్చుకోవాల్సింది, తెలుసుకోవాల్సింది ఇంకా ఉంది, చేయాల్సింది ఇంకా ఉంది అని ఖచ్చితంగా మనకు ఎవ్రీ వీక్, ప్రతి వారం కూడా మనకు మోటివేషన్ కలిగించి సారు ప్రతి వారము ట్రైన్కి వచ్చి ట్రైన్కి వెళ్ళిపోయేవారు. అద్భుతం. ఇందాక సార్ వాళ్ళు చెప్పినట్టు సార్కి డ్రెస్సు నిజంగా మాట్లాడుతుంటే సార్ డ్రెస్సే కనబడుతుంది నాకు. ఆ white dress, green colour point, అతని యొక్క అద్భుతమైన, మేడం గారు ఇందాక చెప్పారు అతను చూస్తే శ్రీమన్నారాయణ కనిపిస్తుందని. వాస్తవం మేడం, చాలా అద్భుతంగా వర్ణించారు మేడం గారు. ఆ గొప్ప వ్యక్తి, ఆ గొప్ప వ్యక్తికి మేమందరం కూడా అనుచరులుగా ఉన్నామని అనిపిస్తుంది. అదేవిధంగా సార్ యొక్క జీవితాన్ని తలుచుకుంటే అంటే అది కష్టపడ్డట్టు అనిపిస్తలేదు. అలాంటి జీవితాన్ని మేము అనుభవించలేము ఇంకా ఎప్పుడు కూడా. అంత గొప్ప జీవితాన్ని మనకు నాకు తెలిసి ఎవరికి రాదు కూడా. అలాంటి జీవితాన్ని సారు అనుభవించినందుకు సారు ధన్యుడు. సార్ని ఈరోజు స్మరించుకుంటున్నందుకు వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మంచి గుండె ధైర్యాన్ని ఇవ్వాలి కలగాలని, సార్కి ఆత్మశాంతి కలగాలని, సార్ యొక్క అనుచరులు కానివ్వండి, సార్ తెలిసిన వాళ్ళు కానివ్వండి, అందరూ వచ్చినందుకు కూడా వారి యొక్క పేరు పేరున ధన్యవాదాలు. అందరికీ కృతజ్ఞతలు, ధన్యవాదాలు.